ఇక మిగతా వివరాల్లోకి వెళ్తే, గ్రంథాలయాల్లో మౌలిక వసతులు కల్పిస్తే పేద విద్యార్థులు ఉన్నత చదువుల్లో రాణిస్తారని కాళోజీ వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు డోలి సత్యనారాయణ అన్నారు. మహబూబాబాద్ జిల్లా గ్రంథాలయంలో కాళోజీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సుమారు యాభై వేల రూపాయల విలువ గల రీడింగ్ ప్యాడ్లు, కుర్చీలు, పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా ఏర్పడిన తర్వాత జిల్లా కేంద్రంలో అత్యంత సుందరంగా అనేక సదుపాయాలతో గ్రంథాలయం నిర్మించారని, దానిని మరింత ఉపయోగకరంగా మార్చేందుకు గ్రంథాలయంలో పేద విద్యార్థులకు పోటీ పరీక్షలకు కావాల్సిన పుస్తకాలు అందుబాటులో ఉంచామన్నారు. గ్రంథాలయంలోని సదుపాయాలను వినియోగించుకుని యువత ఉన్నత స్థానాలకు చేరారని, ఇంకా మరిన్ని సదుపాయాలు కల్పించేందుకు కొంతమంది దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. వరుసగా ఉద్యోగ ప్రకటనలు వెలువడుతున్న నేపథ్యంలో నిరుద్యోగ యువత పోటీ పరీక్షలకు సిద్ధమై ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. కాళోజీ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మైస శ్రీనివాస్, మహేందర్ మాట్లాడుతూ మారుమూల గిరిజన ప్రాంతంలో యువత కోసం సదుపాయాలు కల్పించడం సంతోషంగా ఉందన్నారు.
అదేవిధంగా ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి విద్యార్థులు ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ సాధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా మొట్టమొదటి ఐఏఎస్ సాధించినటువంటి వ్యక్తి వెంకటనారాయణ is from Anantharam. అంటే ఈ ప్రాంతము ఇప్పుడు గిరిజన జిల్లాగా ఉంది, వెనకబడినటువంటి ప్రాంతం కాబట్టి కొంత బిల్డింగ్ సదుపాయాలు కల్పించినప్పటికీ కూడా మౌలికంగా ఏ అయితే కాంపిటేటివ్ స్పిరిట్కి సంబంధించినటువంటి కొన్ని పుస్తకాల సప్లైలో కొంత లోపం ఉంది కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి స్వచ్ఛంద సంఘాలు, ఇతర రాజకీయ నాయకులు, వ్యాపార వర్గాలు, ఆర్థికంగా ఇతర సంస్థలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మరి ఆదుకోవాల్సినటువంటి నేపథ్యం. ఇంకా మరిన్ని ఆ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి పుస్తకాలు అందుబాటులోకి తెస్తే ఈ ప్రాంతంకు సంబంధించినటువంటి గిరిజన విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అనేక మంది నిరుద్యోగులకు మరి పోటీ పరీక్షలలో తట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది.
టేబుల్ ప్యాడ్స్ కొరత ఉందని ఒక నిరుద్యోగి చెప్పగా కాలేజ్ వాకర్స్ అసోసియేషన్ ఈరోజు పదివేల పైగా విలువగల డెబ్బై టేబుల్ ప్యాడ్స్ అందజేయడం జరిగింది. ఒక వాల్ క్లాకు, వీక్షణం, యోజన పత్రికలు కూడా ఈరోజు అందజేయడం జరిగింది. వారికి పోటీ పరీక్షలకు ఉపయోగపడే పదిహేను పత్రికలకు సంబంధించి కూడా చందాలు కట్టడానికి వాకర్స్ వ్యక్తిగతంగా అంగీకరించడం జరిగింది. అదేవిధంగా కూర్చోడానికి చైర్స్ లేవని చెప్తే పది చైర్స్ కూడా ఇవ్వడానికి నలంద కాలేజ్ నుంచి డోల్ సత్యనారాయణ గారు అంగీకరించడం జరిగింది.
మా వంతు ఖచ్చితంగా కృషి చేస్తాం. పేద పిల్లల కోసం మేము ఖచ్చితంగా పరితపిస్తామని కృషి చేస్తున్నాం. మానుకోట ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కూడా చారిత్రక ఉన్నారు. దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి రంగాచార్యులు, షోయబుల్లా ఖాన్ ఇలాంటి గొప్ప గొప్ప కవులు ఇక్కడ పుట్టినటువంటి గడ్డ సార్ ఇది. ఈ ప్రాంతం నుంచి చాలా మరి గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు ఇప్పుడిప్పుడే. మొన్న గ్రూప్స్లో కానీ, మొన్న డిఎస్సిలో కానీ అంటే గురుకులం సంబంధించి చాలామంది విద్యావంతులు బయటకు వచ్చారు. ఇప్పటికి కూడా ఎస్జిటి టీచర్స్ ఇంకా చాలామంది పోటీ పరీక్షలు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు వస్తున్నారు. వారిని దృష్టి పెట్టుకొని ఒక రెండు మూడు వందల మంది మన లైబ్రరీకి పొద్దున్న సాయంత్రం బాక్స్ లంచ్ బాక్స్ తీసుకొని వస్తున్నారు. వారిని దృష్టిలో పెట్టుకునే మేము ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నాం కాబట్టి కొద్ది గొప్ప సాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది.